ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం అంటూ ప్రేమికులు పాటలు పాడుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ప్రియురాలి తల్లిదండ్రుల మనస్సు కఠినమైంది. పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన అల్లుడిని కర్రలు, రాడ్లతో కొట్టి చంపేశారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? అల్లుడిని ఎందుకు అంత దారుణంగా చంపేశారు? Watch the story. అది కర్ణాటకలోని కోననూరు గ్రామం. అక్కడే చంద్రప్ప, అనసూయ దంపతులు వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని లీడ్ చేసేవారు. వీరికి మంజునాథన్ అనే అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. మంజునాథ్ 10వ తరగతి వరకే స్కూలుకి వెళ్ళాడు. ఆ తరువాత కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేందుకు చిత్రదుర్గ సిటీలో ఓ కంపెనీలో పనిచేయటం మొదలుపెట్టాడు. అలా కష్టపడి సంపాదించిన డబ్బుని నెలనెలా ఇంటికి పంపించేవాడు. ఇక ఇద్దరి చెల్లెల బాధ్యత మంజునాథ్ మీదే పడింది. కంపెనీలో పనిచేసి వచ్చిన జీతంతో పాటు కొన్ని చోట్ల అప్పుచేసి మరీ చెల్లెళ్ళ పెళ్లి ఉన్నంతలో ఘనంగా చేశాడు మంజునాథ్. చెల్లెళ్ళ పెళ్లి, కుటుంబ బాధ్యతలు మీదేసుకొని పనిచేసిన మంజునాథ్కి 34 ఏళ్ల వయసు వచ్చేసింది. అందరి బాగోగులూ చూసుకుంటున్న మంజునాథ్కి ఇంక పెళ్లి చెయ్యరా అంటూ బంధువుల నుంచి ఒత్తిడి మొదలైంది మంజునాథ్ తల్లిదండ్రులకు. ఇప్పటికే లేటైంది. ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, పెళ్లి చేస్తామని మంజునాథ్ని తల్లిదండ్రులు అడిగారు. కానీ తన మనసులో ఎవరూ లేరని, ఎవరిని చూపిస్తే వారిని పెళ్లి చేసుకుంటా అని మంజునాథ్ చెప్పటంతో సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. మమత అనే అమ్మాయిని చూసిన వారు మంజునాథ్కి ఈడూ జోడూ బాగుంటుందని అనుకున్నారు. ఆ అమ్మాయి సైతం మంజునాథ్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పటంతో ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో ఘనంగా వివాహం చేసుకున్నారు. ఇక పెళ్లవగానే కోననూరు నుంచి చిత్రదుర్గానికి పూర్తిగా షిఫ్టయిపోయాడు మంజునాథ్. అప్పటివరకు కోరికలన్నీ అదుపులో పెట్టుకుని ఉన్న మంజునాథ్ భార్య రాగానే తన కామవాంఛలన్నీ తీర్చుకునేవాడు. అలా సమయం సందర్భం లేకుండా తన ప్రతాపాన్ని భార్యపై చూపించేవాడు మంజునాథ్. మొదట్లో మమత మంజునాథ్ ప్రవర్తనకు భయపడినా పెళ్లి లేటవటం వల్లే ఇలా ప్రవర్తిస్తున్నాడు, త్వరలోనే భర్తలో మార్పు వస్తుందని అనుకుంది. కానీ ఉండే కొద్దీ భర్త మితిమీరి ప్రవర్తిస్తున్నాడే తప్ప మార్పు మాత్రం రావటం లేదు. ఎంత భార్యాభర్తలమైనా సెక్స్ చేసుకోటానికి ఒక సమయం, సందర్భం ఉంటుంది. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు కాదు అంటూ మంజునాథ్కి ఓ రోజు నో చెప్పింది మమత. అంతే, మంజునాథ్లో ఉన్న మరో మనిషి బయటకు వచ్చాడు. అప్పటివరకూ శాంతంగా ఉన్న మంజునాథ్ కోపంతో ఊగిపోతూ నిన్ను పెళ్లి చేసుకున్నదే సుఖమనుభవించటానికి, ఇప్పుడు కాదంటే వదులుతానా అంటూ కొట్టి బలవంతంగా తన కోర్కెలు తీర్చుకోవటం మొదలుపెట్టాడు. మంజునాథ్ ప్రవర్తనతో విసిగిపోయిన మమత నీతో కాపురం చేయలేనంటూ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక మంజునాథ్ పెద్దలను తీసుకుని వెళ్లి పంచాయితీ పెట్టించాడు. పెళ్లన్నాక ఇలాంటివన్నీ కామనే, ఇద్దరూ సర్దుకుని కాపురం చెయ్యాలంటూ పెద్దలందరూ కలిసి మళ్లీ మమతను మంజునాథ్తో పంపించారు. కానీ మంజునాథ్ మరింత రెచ్చిపోయి మమతను తన కోరికలతో ఉక్కిరిబిక్కిరి చేయటం మొదలుపెట్టాడు. ఇలా భర్త పైశాచికత్వాన్ని సంవత్సరం పాటు భరించింది మమత. కట్టుకున్న భర్త కాకపోతే ఇంకెవరు చెయ్యివేస్తారు అంటూ తల్లిదండ్రులు, బంధువులు మాట్లాడటంతో తనను ఎవరూ అర్థం చేసుకోవటం లేదని, మంజునాథ్ కోరికలను తాను తట్టుకోలేకపోతున్నానంటూ లెటర్ రాసి మరీ ఉరివేసుకుని చనిపోయింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఎంక్వైరీ మొదలుపెడితే మమత రాసిన సూసైడ్ నోట్ దొరికింది. ఆ లెటర్ చదివిన పోలీసులు మమత ఎంతలా నరకం అనుభవించింది, ఎలాంటి బాధలు అనుభవించిందో తెలుసుకుని షాకయ్యారు. కట్టుకున్నవాడు కామానికి బలైపోయిందని, ఆమె మరణానికి కారణం మంజునాథే అని అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషనుకు తీసుకుని వెళ్లారు. కోర్టు కూడా మంజునాథే మమత మరణానికి కారణమని 6 ఏళ్లపాటు జైలు శిక్షను విధించింది. కింది కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లాడు మంజునాథ్. అలా 3 ఏళ్లకు బెయిల్ రావటంతో బయటకు వచ్చాడు మంజునాథ్. చిత్రదుర్గలో తనకు కలిసి రాలేదని తన సొంతూరు అయిన కోననూరుకి వెళ్లిపోయాడు మంజునాథ్. తల్లిదండ్రుల దగ్గరే ఉంటూ వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే మంజునాథ్ ఉంటున్న ఇంటికి సమీపంలోనే జగదీష్ అనే వ్యక్తి తన భార్య, ముగ్గురు కూతుర్లతో కలిసి ఉండేవాడు. అందులో మొదటి కుమార్తె అయిన 19 ఏళ్ల రక్షిత చదువుల్లో చురుకుగా ఉండేది. అలా రక్షిత కాలేజీకి వెళ్లే టైంలో మంజునాథ్ కనిపిస్తూ ఉండేవాడు. జైలు నుంచి రావటంతో మంజునాథ్తో ఎవరూ మాట్లాడటానికి ఇష్టపడేవారు కాదు. కానీ రక్షిత మాత్రం మంజునాథ్ని చూడగానే నవ్వుతూ మాట్లాడటం, పలకరించటం చేసేది. అంతేకాకుండా ఇంట్లో తనకోసం చేసిన వంటలను మంజునాథ్కి స్పేరుగా బాక్సులో పెట్టి తీసుకుని వెళ్లేది కూడా. అయితే వీరిద్దరినీ చూసిన వాళ్ళు ఎవరూ వీరిని పెద్దగా అనుమానించేవారు కాదు. ఎందుకంటే మంజునాథ్కి రక్షిత తండ్రేజ్ ఉండటంతో క్యాజువల్గానే మాట్లాడుకుంటున్నారు అని అనుకునేవారు అంతా. ఇక కొడుకు ఒంటరిగా ఉండటం చూడలేక రెండో పెళ్లి చేయాలని అనుకున్నారు మంజునాథ్ తల్లిదండ్రులు. కానీ మంజునాథ్ గురించి అప్పటికే అందరికీ తెలిసిపోవటంతో పిల్లనివ్వటానికి ఎవరూ ముందుకు రాలేదు. కానీ రక్షిత మాత్రం తన తండ్రి వయస్సు ఉన్న మంజునాథ్తో పీకల్లోతు ప్రేమలో పడిపోయింది. ఇక మంజునాథ్ సైతం ఆమె ప్రేమలో పడిపోవటం, ఇద్దరి ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అలా లేట్ నైట్ కాల్స్, చాటింగ్స్ కూడా చేసుకునేవారు. వయసులో ఉన్న రక్షిత కోరికలను కంట్రోల్ చేసుకోలేకపోయేది. దీనికి తోడు మంజునాథ్తో సెక్స్ చాట్ కూడా మొదలుపెట్టింది. దీంతో ఇద్దరూ ప్రైవేటుగా కలవాలని ఫిక్స్ అయ్యారు. ఇక కాలేజీలో స్పెషల్ క్లాస్ ఉంది, రావటానికి లేటవుతుందని చెప్పి రక్షిత ఇంటి నుంచి బయటకు రాగానే మంజునాథ్ డైరెక్టుగా ఆమెను తీసుకొని చిత్రదుర్గలోని ఓ లాడ్జికి తీసుకుని వెళ్లిపోయేవాడు. ఇక రూమ్ తీసుకుని లోపలికి వెళ్లగానే ఇద్దరూ తమ తాపాన్ని తీర్చుకునేవారు. అప్పుడే మంజునాథ్ తన ఫోన్లో ఇద్దరూ న్యూడుగా ఉన్నప్పుడు, సెక్స్ చేసుకుంటున్నప్పుడు ఫోటోలు, వీడియోలు తీశాడు. ఇక లాడ్జికి వెళ్లి వచ్చినప్పటి నుంచి రక్షితలో పూర్తిగా మార్పు వచ్చేసింది. చదువుని పక్కన పెట్టేసి మంజునాథ్తో సినిమాలు, పార్కులు, షికార్లు అంటూ తిరగటం మొదలుపెట్టింది. ఇలా దాదాపు సంవత్సరం పాటు సీక్రెటుగా వీరి రిలేషన్షిప్ను మెయింటైన్ చేశారు. ఇక ఓ రోజు రక్షిత రూమ్ను క్లీన్ చేయటానికి వెళ్లిన రక్షిత అమ్మకు రూంలో గ్రీటింగ్ కార్డ్స్, కొత్త బట్టలు, బొమ్మలు కనిపించాయి. వీటితో పాటు సీక్రెటుగా దాచి ఉంచిన సెల్ ఫోన్ కూడా కనిపించింది. ఇదే విషయం భర్తకు చెప్పటంతో రక్షితను నువ్వేమీ అడగకు అని చెప్పి రక్షితను సీక్రెటుగా ఫాలో అవటం మొదలుపెట్టారు. దీంతో మంజునాథ్ బైకుపై కూతురు వెళ్లటాన్ని చూశాడు. కానీ మంజునాథ్ కూడా తన ఫ్రెండు కావటంతో అతను కూడా రక్షితకు తండ్రిలాంటివాడని మొదట అనుమానించలేదు జగదీష్. ఇదిలా ఉండగా ఓ రోజు జగదీష్ మంజునాథ్ని తీసుకుని వెళ్లి తాగుతూ తన కూతురు ఎవరితోనో ప్రేమలో ఉందని చెప్పాడు. ఎలాగైనా వాడెవడో పట్టుకోవాలని, దానికి నువ్వే సాయం చేయాలంటూ మంజునాథ్ని అడిగాడు జగదీష్. ఇక మరో దారిలేక సాయం చేస్తా అని చెప్పాడు మంజునాథ్. ఇక ఆ రోజే రక్షితకు ఫోన్ చేసి మన బంధానికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి. మీ అమ్మానాన్నలకు నీ ప్రేమ విషయం తెలిసిపోయింది. కానీ నీ లవర్ని నేనే అని ఇంకా తెలియదు. ఇక ఇక్కడితో ఆపేద్దామని చెప్పాడు మంజునాథ్. కానీ మంజునాథ్ ఇచ్చే సుఖానికి బాగా అలవాటు పడిన రక్షిత అస్సలు ఒప్పుకోలేదు. మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించాను. ఇప్పుడు వదిలేయటం కుదరదు. ఎవరేమనుకున్నా సరే నేను నీతోనే ఉంటాను అంటూ రక్షిత ఏడవటం మొదలుపెట్టింది. ఇక మంజునాథ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఓ పక్క లవ్, రిలేషన్షిప్ వద్దు అంటూనే రక్షితను సీక్రెటుగా కలవటం, సరసాలు ఆడటం ఆపలేదు మంజునాథ్. ఓ రోజు వీరిద్దరూ లాడ్జి నుంచి బయటకు రావటం చూసిన దూరపు బంధువు జగదీష్కు ఫోన్ చేసి రక్షిత, మంజునాథ్ సిటీలో తిరుగుతున్నారు, అదుపులో పెట్టుకో అని చెప్పేశారు. ఈ విషయం విని షాకైన జగదీష్ డైరెక్టుగా మంజునాథ్ని కలిసి అడగలేక ఫోన్ చేసి అడిగాడు. వెంటనే మంజునాథ్ నీకెవరో తప్పుగా చెబుతున్నారు, మా మధ్య అలాంటి సంబంధం లేదు అంటూ బుకాయించి ఫోన్ పెట్టేశాడు. ఇక విషయం అందరికీ తెలిసిపోయిందని రక్షితను అవాయిడ్ చేయటం మొదలుపెట్టాడు మంజునాథ్. కానీ రక్షిత మాత్రం మంజునాథ్ని విడిచి ఉండలేకపోయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మంజునాథ్ ఫోన్ తీయకపోవటంతో మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టింది. తనను వదిలించుకోవాలని ట్రై చేస్తే మొదటి భార్యలాగానే తాను కూడా లెటర్ రాసి సూసైడ్ చేసుకుంటానని బెదిరించింది రక్షిత. మెసేజ్ చూడగానే భయపడిపోయిన మంజునాథ్ రక్షితకు ఫోన్ చేశాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇన్నాళ్లూ ఎంజాయ్ చేశాం. ఇక ఇక్కడితో ఈ రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. మీ అమ్మానాన్న చూపించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అని చెప్పాడు మంజునాథ్. కానీ రక్షిత మాత్రం అతని మాటలు వినలేదు. నువ్వు లేకుండా ఉండలేను. ఒకవేళ ఊర్లో ఉంటే ప్రాబ్లం అనుకుంటే పెళ్లి చేసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అంటూ ప్రెజర్ పెట్టడం మొదలుపెట్టింది రక్షిత. కానీ మంజునాథ్ ఎంతకీ ఒప్పుకోలేదు. రక్షిత పట్టిన పట్టు వీడకపోవటంతో మంజునాథ్కి మరో ఛాన్స్ లేకుండా పోయింది. అలా మంజునాథ్ రక్షితను తీసుకుని వారు ఉంటున్న ఊరికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాయకహట్టిలోని హోసగుడ్డ ఆలయంలో పెళ్లి చేసుకున్నాడు. అక్కడే ఓ ఇంటిని అద్దెకి తీసుకుని కాపురం కూడా పెట్టేశాడు. కాలేజీకి వెళ్లిన కూతురు రాత్రైనా ఇంటికి రాకపోవటంతో కంగారుపడి రక్షితకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మంజునాథ్ సైతం ఇంట్లో లేడు అని తెలుసుకున్న జగదీష్ ఫ్యామిలీకి మరింత కంగారు పెరిగింది. ఇక మంజునాథ్, రక్షిత లేచిపోయారన్న వార్త ఊరి మొత్తం తెలిసిపోయింది. తన వయసు ఉన్న వ్యక్తితో తన కూతురు ప్రేమలో పడి లేచిపోయి పెళ్లి చేసుకోటాన్ని తట్టుకోలేకపోయాడు జగదీష్. ఎలాగైనా తన కూతుర్ని ఇంటికి తీసుకురావాలని అనుకున్నాడు. దీంతో మరుసటి రోజు పోలీస్ స్టేషనుకు వెళ్లి మంజునాథ్ తన కూతుర్ని కిడ్నాప్ చేశాడని కంప్లైంట్ ఇచ్చాడు జగదీష్. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి నెల రోజులు గడుస్తున్నా రక్షిత, మంజునాథుల గురించి ఎటువంటి సమాచారం దొరకలేదు. ఇదిలా ఉంటే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్న రక్షితకు తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చారు. ఇప్పటికే నెల రోజులు గడిచిపోయింది. తనపై కోపం పోయి ఉంటుంది. జరిగినవన్నీ మర్చిపోయి ఉంటారని అనుకుంది రక్షిత. తన తల్లికి ఫోన్ చేసింది. వారు కూడా అయిపోయిందేదో అయిపోయింది. ఇంటికి తిరిగి వస్తే సంప్రదాయం ప్రకారం పెళ్లి చేస్తానని చెప్పారు. ఇక తల్లి మాటలు నమ్మిన రక్షిత భర్త మంజునాథ్తో ఇంటికి వెళ్లాలని డిసైడైంది. కానీ మంజునాథ్ మాత్రం వారి మాటలను నమ్మలేదు. ఇక రక్షిత ఫోన్ కాల్ ఆధారంగా వారిద్దరూ ఎక్కడున్నారో కనిపెట్టి పోలీస్ స్టేషనుకు తీసుకుని వెళ్లారు పోలీసులు. ఈ విషయం తెలుసుకొని పోలీస్ స్టేషనుకు వచ్చిన రక్షిత తల్లిదండ్రులు 15 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అందర్నీ పిలిచి పెళ్లి చేస్తామని నమ్మించి కూతుర్ని ఇంటికి తీసుకుని వెళ్లారు. కానీ ఇంటికి వెళ్లగానే రక్షితను కొట్టడం, తిట్టడం, హింసించడం మొదలుపెట్టారు. ఇలాగే ఉంటే కుటుంబ పరువు పోతుందని, దీనంతటికీ కారణం మంజునాథ్ కాబట్టి అతన్నే లేపేయాలని ఫిక్సయ్యారు రక్షిత ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్. ఇదిలా ఉంటే జగదీష్ తనను ఏమైనా చేస్తాడేమో అన్న భయంతో మంజునాథ్ తన బంధువుల ఇంట్లో తలదాచుకున్నాడు. కానీ పెళ్లి ముహూర్తం పెట్టించాం, పెళ్లికొడుకు ఉండాలి అంటూ కబురు పెట్టారు. కానీ మంజునాథ్ వారి మాటలను నమ్మలేదు. దీంతో రక్షితతో ఫోన్ చేయించి చూడాలని ఉందని ఊరికి రావాలని చెప్పించారు. ఇక లవర్ మాటలు వినేసరికి మంజునాథ్ తిరిగి ఊరిలోకి అడుగుపెట్టాడు. మంజునాథ్ ఇంటికి వచ్చాడని తెలుసుకున్న జగదీష్ తన 20 మంది బంధువులతో దాడి చేశాడు. ఇంట్లో ఉన్న మంజునాథ్ని బయటకు తీసుకొచ్చి మరీ కర్రలు, రాళ్లతో దాడి చేశారు. అడ్డొచ్చిన మంజునాథ్ తల్లిదండ్రుల కాళ్లు చేతులను విరిచేశారు. ఈ దెబ్బల ధాటికి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయాడు. మంజునాథ్ చనిపోయిన వెంటనే రక్షితను తీసుకుని వేరే ఊరికి వెళ్లిపోయారు ఆమె తల్లిదండ్రులు. ఇక ఈ విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామానికి చేరుకొని కేసు నమోదు చేశారు. దాడి చేసిన వారిలో 10 మందిని పట్టుకోగలిగారు. కానీ రక్షిత, ఆమె ఫ్యామిలీని మాత్రం ఇప్పటికీ పట్టుకోలేకపోయారు పోలీసులు. వృద్ధాప్యంలో తోడుగా ఉంటాడనుకున్న కొడుకు చనిపోయి కాళ్లూ చేతులు విరిగిపోయిన అధ్వాన్న స్థితిలో సాయం కోసం కొట్టుమిట్టాడుతున్నారు మంజునాథ్ తల్లిదండ్రులు. మరి ఈ ఇన్సిడెంట్లో తప్పు మంజునాథ్దా లేక రక్షితదా? మాకు కామెంట్ చేయండి.